ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖ పరిధిలో అసలు చర్చిలు ఎన్నున్నాయి, అందులో అనుమతులు ఎన్నున్నాయి, అనుమతులు లేని వాటిపైన చర్యలు తీసుకోవాలి. అంటే ఈ చర్చిలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు 99% చర్చిలు ఎంక్రోచ్మెంట్లో ఉంటాయి, ఆక్రమించి కట్టిన ఉంటాయి. ఇన్ని అవకతవకలు ఉన్నాయి కాబట్టే, ఇన్ని లోపాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టే అధికారులు ఎంక్వైరీ చేస్తామనగానే వాళ్ళు ఎక్కడ వాళ్ళు చేసే తప్పులు బయటపడిపోతాయేమో అని అల్లాడిపోయారు. అనుమతులు ఉన్నాయా లేవా అనేది ఎంక్వైరీ చేయటానికి కూడా కొన్ని వ్యవస్థలు సిద్ధంగా లేరు. అంటే వాళ్ళల్లో 100కి 90% మంది అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని వాళ్లే ఒప్పుకున్నట్లే కదా. దేనికి ఈ బ్రతుకు? ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ఒక విషయం పైన అనుమతులు ఉన్నాయా లేవా అని అడగటం కూడా నేరమే అన్నట్టుగా ఉంది పరిస్థితి. జై శ్రీరామ్. నా పేరు ప్రసాద్, Haindavasakthi. విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అక్రమ చర్చిల గురించి ఒక మెమో. వివరాల్లోకి వెళ్తే ఫిబ్రవరి 3వ తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఒక హిందూ కార్యకర్త ఒక ఫిర్యాదు పంచాయతీరాజ్ శాఖకి ఇచ్చారు. ఏమని అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖ పరిధిలో అసలు చర్చిలు ఎన్నున్నాయి, అందులో అనుమతులు ఎన్నున్నాయి, అనుమతులు లేని వాటిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా. జనరల్గా ఇలాంటి ఫిర్యాదుని పర్టిక్యులర్ కంప్లైంట్ కాకుండా జనరల్ కంప్లైంట్ అని హిందూ పోరాటం చేసేవాళ్ళు వాళ్ళ పరిభాషలో వ్యవహరిస్తారు, ముఖ్యంగా Haindavasakthi. అంటే బలానా చర్చి మీద మీరు అక్కడ చర్చి కట్టారు, అనుమతి ఉందా లేదా ఎంక్వైరీ చేయమని అడగడం వేరు, అసలు మొత్తం ఆంధ్రప్రదేశ్ లేదా ఒక ఊర్లో లేదా ఒక జిల్లాలో అడగడం వేరు. సహజంగా ఇలాంటి కంప్లైంట్స్ ని అధికారులు తీసుకోరు, ఎందుకంటే ప్రత్యేకంగా పైనుంచి ఏదన్నా ఆర్డర్ వస్తే తప్ప అధికారులు వాటిని పట్టించుకోరు. సరే, అది పక్కన పెడితే మరి ఆ పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు సరే ఆ కంప్లైంట్ని తీసుకొని అన్ని జిల్లాల కలెక్టరేట్లకి మిగతా వాటికి ఆఫీసర్లకి పంపించారు. ఏంటి, అన్ని ఎంక్వైరీ చేయండి చర్చిల గురించి అని. ఓకే, దానిలో తప్పేం లేదు. నేను అనేది ఏంటంటే జనరల్గా తీసుకోరు, కానీ ఇది తీసుకోవడం కూడా ఆహ్వానించదగింది. ఎందుకు అంటే వాళ్ళు అడుగుతుంది ఏంటి, అనుమతులు ఉన్నాయా లేవా, ఉంటే ఓకే, లేకపోతే కదా చర్యలు తీసుకోవాలి. దీని మీద ఎన్నో క్రైస్తవ సంఘాలు, పాస్టర్లు అయ్యో అమ్మో అంటూ గుండెలు బాదుకుంటూ వాళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోతుందంటే గగ్గోలు పెట్టి వీడియోలు చేశారు. అంటే అక్కడే అర్థమవుతుంది ఏమని, ఈ గగ్గోలు పెట్టిన వాళ్ళలో చాలామంది చర్చిలు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ చర్చిలకు అనుమతులు లేవు అని. ఈ పోరాటం చేసే వాళ్ళల్లో హిందూ సంస్థల్లో వాళ్ళకి చాలా విషయాలు తెలుస్తాయి ఇలాంటివి. అందులో ముఖ్యమైనవి ఏంటంటే ఈ చర్చిలు ఏవైతే ఉన్నాయో చాలా వరకు 99% చర్చిలు ఎంక్రోచ్మెంట్లో ఉంటాయి. అంటే ఏవో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి కట్టడము, పొలం గట్ల మీద లేకపోతే చెరువు గట్ల మీద, గోదావరి జిల్లాలో అయితే కాలువల మీద, ఇట్లా చాలా వరకు చర్చిలు ఆక్రమించి కట్టిన ఉంటాయి. ఇంకొకటి, ఆ చర్చిలు కూడా చర్చిలను రిజిస్ట్రేషన్ అవ్వదు, పైన బోర్డు చర్చ్ అని ఉంటుంది. అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి కొన్ని కొన్ని ప్రాంతాలలో పంచాయతీ నుంచి అనుమతులు తీసుకుంటారు ఇల్లు అని చెప్పి. ఓకే, అసలు కొన్నిటికి అవి కూడా ఉండవు. ఈ కట్టిన చర్చిలు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ పాస్టర్ల సర్టిఫికెట్లో కూడా హిందూ అని ఉంటుంది, మ్యాక్సిమం హిందూ అని ఉంటుంది. ఇన్ని అవకతవకలు ఉన్నాయి కాబట్టే, ఇన్ని లోపాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టే వాళ్ళు చర్చిల మీద అనుమతుల కోసము ఉన్నాయా లేవా అని అధికారులు ఎంక్వైరీ చేస్తామనగానే వాళ్ళు ఎక్కడ వాళ్ళు చేసే తప్పులు బయటపడిపోతాయేమో అని అల్లాడిపోయారు. సరే, ఇది రాష్ట్ర స్థాయి కాబట్టి చాలా క్రైస్తవ సంఘాలు వాళ్ళ ఒత్తిడి చేస్తారు, ఎందుకంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు కదా. కాబట్టి రాజకీయ నాయకులు కూడా ఇది తొందరపాటు చర్యగా భావించి దీన్ని రద్దు చేశారు. ఓకే, ఆ విధానాన్ని ఆపేయమని ఎప్పుడు విచారణ చేయమన్నాము లేదా ఎంక్వైరీ చేయమన్నాము, వాటన్నిటిని ఆపేయమని. ఫిబ్రవరి 10వ తారీఖున ఏదైతే మెమో ఇచ్చారో దాన్ని నిలుపుదల చేస్తూ మార్చి 5వ తారీఖున ఇంకో మెమో ఇవ్వడం జరిగింది. అట్లా ఉందన్నమాట పరిస్థితి. కాబట్టి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటి అంటే, ఒక విషయంలో అది చర్చలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, అనుమతులు ఉన్నాయా లేవా అనేది ఎంక్వైరీ చేయటానికి కూడా కొన్ని వ్యవస్థలు సిద్ధంగా లేరు, అయిష్టత చూపుతున్నారంటే అర్థం ఏంటి అంటే వాళ్ళల్లో 100కి 90% మంది అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నారని వాళ్లే ఒప్పుకున్నట్లే కదా. దేనికి ఈ బ్రతుకు? అనుమతులు లేకుండా నిర్వహించడం, సర్టిఫికెట్లో హిందూ అని పెట్టుకుని పాస్టర్లుగా ప్రచారం చేయటం అవసరమా ఈ బతుకులు? సరే, ఇక నేను చివరికి చెప్పొచ్చేది ఏంటంటే, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ఒక విషయం పైన అనుమతులు ఉన్నాయా లేవా అని అడగటం కూడా నేరమే అన్నట్టుగా ఉంది పరిస్థితి. కాబట్టి హిందూ ప్రజలందరూ గమనించాల్సింది, చర్చి నిర్వహణ చేసే వారిలో చాలా లోపాలు ఉన్నాయని ఈ ఇన్సిడెంట్ ద్వారా మనందరికీ తెలుస్తుంది. గమనించండి. మీ దగ్గర ఉండే, మీ చుట్టుపక్కల ఉండే చర్చిలలో చాలా వాటికి అనుమతులు ఉండవు. అలాగే వారు ఇల్లు అని చెప్పి అనుమతి తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వ స్థలాలలో ప్రభుత్వము పేదలకి నివాసానికి ఇచ్చిన బీ ఫారంలో కట్టినవి ఉంటాయి, అవి కూడా అక్రమమే. అలాగే వాళ్ళు పాస్టర్లుగా ఉంటూ, క్రైస్తవులుగా ఉన్న ఒక విధము, పాస్టర్లుగా ఉంటూ కూడా సర్టిఫికేట్లో హిందూ అని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటివి మీ దృష్టికి వస్తే మేము జనరల్ ఇష్యూస్ మీద ఫైట్ చేయము, పర్టికులర్ ఇష్యూస్ మీద ఫైట్ చేస్తాం. ఎందుకంటే జనరల్ ఇష్యూస్ ప్రభుత్వ అధికారులు తీసుకోరు. బలానా చోట బలానా చర్చి బలానా వ్యక్తి నిర్వహిస్తున్నారు కాబట్టి అతని మీద ఏదైనా చర్యలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రయత్నమే, ఎందుకంటే చెప్పాను కదా, ఒక్కసారి కట్టిన చర్చిని మూయించడం కానీ దానిని తీయించడం కానీ సాధ్యం అవ్వదు దాదాపుగా. ఎందుకంటే ఆ చర్చి నిర్వహించే వాళ్ళు, వాళ్ళ మద్దతుదారులు వీళ్ళందరూ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తారు కాబట్టి అక్కడ ఓట్ బ్యాంక్ రాజకీయాల వలన వాటిని తీయడానికి అక్కడ ఉన్న రాజకీయ నాయకులే అడ్డం పడతారు. కాబట్టి ముందే ఎక్కడైతే కడుతున్నారో వాటిని నిర్మూలించే ప్రయత్నం చేద్దాం, అక్రమంగా కట్టే వాటిని. అలాగే చర్చి నిర్వహణ చేసే వారిలో చాలా లోపాలుంటాయని ప్రతి ఒక్కరూ గమనించాలి. జై శ్రీరామ్.